వణుకు పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటికే ఎన్నో అద్భుతాలు జరిగాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇక రాబోయే రోజులలో ఎన్నో ప్రళయాలు రాబోతున్నాయని ముందుగానే బ్రహ్మంగారు ఊహించి తాళపత్ర గ్రంథాలలో రాశారు. ఈ అనర్థాలు ఎవ్వరూ ఊహించలేరని, ఉన్నట్టుండి ప్రమాదాలు ముంచుకొస్తాయని బ్రహ్మంగారు తెలిపారు. కాబట్టి ఈ ప్రమాదాలు రాకముందే ప్రతి ఒక్కరూ బ్రహ్మంగారు చెప్పిన వాటిని తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడితే మంచిదని వేద పండితులు సూచిస్తున్నారు. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజులలో ప్రతి ఒక్కరికి ఉన్నట్టుండి రోగాలు వస్తున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా గుండెపోటు వచ్చేస్తుంది. అయితే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఇక రాబోయే కాలంలో మన ఆయుష్ 100 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలకే పడిపోతుందంట. ఇప్పటికే చూస్తూ ఉన్నాము, చిన్న వయసులోనే చాలామందికి గుండెపోటు వచ్చి సడన్గా చనిపోతున్నారు. కాబట్టి ఇక నుండైనా ప్రతి ఒక్కరూ మంచి ఆహారాన్ని తీసుకొని మీ ఆరోగ్యాన్ని రక్షించుకోండి. ఇక రాను రాను స్త్రీ పురుషులలో కామవాంఛ పెరిగిపోతుంది. దీనివల్ల రాబోయే రోజులలో ఆడపిల్లలు 15 సంవత్సరాలకే గర్భవతులు అవుతారంట. ప్రస్తుతం మనం నీళ్లను ఎలా కొనుక్కుంటున్నామో అలానే రాబోయే రోజులలో మనం పీల్చే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుందంట. ఎందుకంటే రాను రాను మనపై మనం పీల్చే గాలి మొత్తం విషపూరితమై ఉంటుంది. బెజవాడ కొండలపైన కనకదుర్గమ్మ కొలువై ఉంది. అయితే రాబోయే రోజులలో కృష్ణానదికి భారీగా వరదలు వస్తాయంట. ఈ వరదల నీరు అమ్మవారి గర్భగుడిలోకి చేరి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతాయంట. ఈ సంఘటన జరిగితే మాత్రం అమ్మవారికి విపరీతమైన కోపం వచ్చి కనులెర్రజేస్తుంది. ఇలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయంట. అలాగే కృష్ణానది మధ్యలో ఇసుక దిబ్బలో నుండి ఒక బంగారపు రథం పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ విచిత్రమైన రథాన్ని చూడడానికి చాలామంది ప్రజలు అక్కడికి వెళ్తారంట. కానీ ఇది చూసిన వారికి మాత్రం ఉన్నట్టుండి కళ్ళు కనిపించకుండా పోతాయంట. ఈ ప్రపంచంలో పాపాత్ముల సంఖ్య ఎక్కువ అవ్వడం వల్ల బెంగుళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి ఉన్నట్టుండి రక్తం కారుతుందని కాలజ్ఞానంలో ఉంది. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుంది. ఈ మధ్యకాలంలోనే ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. ఇక కొద్ది రోజులలోనే తిరుపతికి వెళ్ళే అన్ని దారులలో కొండరాళ్ళు ఇరిగిపడి తిరుపతి రహదారులన్నీ మూసుకుపోతాయని బ్రహ్మంగారు చెప్పారు.
దీనివల్ల కొన్ని రోజుల పాటు భక్తులెవరూ తిరుపతి వెళ్ళడానికి సాధ్యపడదంట. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని ఆరుగురు దొంగలు దోచుకుపోతారు. దీనివల్ల శ్రీవారికి కోపం వచ్చి శ్రీవారు కుడిభుజము పగులుతుందంట. శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి తన భక్తుల పూజలకు పొంగిపోయి భవిష్యత్తులో ఆ మల్లికార్జున స్వామి తన భక్తులతో మాట్లాడుతాడంట. ఈ సంఘటన చూసిన వారి జీవితం ధన్యమైపోతుంది. ఈ సంవత్సరంలో వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల భారీ ప్రాణం జరుగుతుంది. అలాగే ఒక పల్లెటూరికి కుప్పలు కుప్పలుగా కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయంట. ఇది చూసిన జనాలు రక్తం కక్కుకొని మరణిస్తారని కాలజ్ఞానంలో వివరించబడింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ సంవత్సరం చివరిలో ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుడుతుందంట. ఈ నక్షత్రం రంగురంగులుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ నక్షత్రాన్ని చూసిన వారికి మాత్రం ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే రాబోయే రోజులలో పంట పొలాలకు భారీ నష్టం ఏర్పడుతుందంట. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడుతుంది. అలాగే ఈ సంవత్సరంలో ఉన్నట్టుండి బియ్యం ధరలు, నిత్యావసర సరుకుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే ఈ సంవత్సరం చివరిలో అర్ధరాత్రి సమయంలో సూర్యుడు కనిపిస్తాడని కాలజ్ఞానంలో ఉంది. అలాగే రాబోయే 20 సంవత్సరాలలో గుర్తు తెలియని ఒక రోగం వల్ల ఆడవాళ్ళు మాతృత్వాన్ని కోల్పోతారు. కలుషితమైన ఆహారం తినడం వల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. దీనివల్ల ఆడవాళ్ళు గర్భం దాల్చలేరు. కాబట్టి ఇక రాబోయే రోజులలో సుమారు 50% మంది స్త్రీలు గర్భవతులు కాలేరంట. ఒకవేళ గర్భవతులు అయినా సరే పుట్టే పిల్లలు అంగవైకల్యంతో పుట్టే అవకాశం ఉందని బ్రహ్మంగారు సూచిస్తున్నారు. అలాగే ఒక గ్రామం పొలిమేరలో ఒక విచిత్రమైన ఈత చెట్టు పుడుతుంది. ఈ ఈత చెట్టు రాత్రంతా నిద్రపోయి పగలు మళ్ళీ లేచి నిలబడుతుందంట. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఈ చెట్టు ఉన్నట్టుండి మాయమైపోతుంది. ఇలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో తీవ్రమైన పంట నష్టాలు ఏర్పడతాయంట. అలాగే రాబోయే రోజులలో గోదావరి నది మధ్యలోకి ఉన్నట్టుండి ఆవులన్నీ గుంపులు గుంపులుగా వెళ్తాయి. దీనివల్ల ఆవులన్నీ ప్రాణాలు విడుస్తాయని బ్రహ్మంగారు ముందే ఊహించి చెప్పారు. యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడంట. ఇది చూసిన జనాలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. రాజకీయాలలో కూడా ఎన్నో ఊహించని మార్పులు జరుగుతాయి. ఇక రాబోయే రోజులలో మనుషుల మీద చేతబడులు విపరీతంగా పెరిగిపోతాయి. కాబట్టి మీ మీద కూడా ఎవ్వరు చేతబడి ప్రయోగాలు చేయకూడదంటే ప్రతి ఒక్కరు తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఇలా నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల చేతబడి ప్రయోగాలు మన పైన వర్తించదు. రాబోయే రోజులలో కొత్త రోగాలు పుట్టుకొస్తాయి. దీనివల్ల మనుషులు అతలాకుతలమయ్యి ఎంతోమంది కన్నుమూస్తారు. 2050 నాటికి మన ప్రపంచ జనాభా మొత్తం సగానికి తగ్గిపోతుందంట.
అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయని, ఇవి హత్యలకు దారితీస్తాయి. అలాగే రాబోయే రోజులలో వివాహాలు కూడా జరగవంట. వివాహం కాకుండానే ఆడవాళ్ళు గర్భవతులవుతారు. ప్రపంచమంతా పాపాత్ములతో నిండి ఉంటుంది. మంచి చెడులకు రోజులు ఉండవు. మన దేశంలో చీరకట్టు అనే పూర్తిగా నశించిపోతుంది. మహాలక్ష్మి స్వరూపంగా ఉండే స్త్రీలు ఆట బొమ్మలుగా తయారవుతారంట. రోజు రోజుకి మన దేశంలో మోసాలు పెట్టుకవుతున్నాయి. ఈ రోజులలో రాను రాను దొంగలు దొరలవుతున్నారంట. రాబోయే రోజులలో ప్రజలు సోమరిపోతులుగా మారి పొట్ట నింపుకోవడానికే జీవిస్తూ ఉంటారంట. కష్టం చేయకుండా బతికేద్దామనే ఉద్దేశంతో వీధికొక దొంగ స్వామీజీలా పుట్టుకొస్తారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో ఈ భూమి మీద పాపాత్ములందరూ నశించి కేవలం పుణ్యాత్ములు మాత్రమే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.